మతిస్థిమితం కోల్పోయి కుటుంబానికి దూరమై దిక్కులేని వారిలా రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న దీనులకు అండగా నిలిచి ఆశ్రయమిస్తున్న చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam. ఈ సేవాశ్రమంలో 600 మంది అనాథులు రక్షణ పొందుతున్నారు. వీరికి ప్రతిరోజు ఉదయం స్నానాలు చేయించి సేవామూర్తులు అందించిన బట్టలు ధరింపజేసి సేవలు చేస్తున్నారు ఆశ్రమ సిబ్బంది. ఇక్కడ జీవిస్తున్న 600 మందికి దాతల సాయంతో 3 పూటలా 1800 మందికి నాణ్యమైన భోజనమందిస్తూ ఆశ్రయమిస్తుంది. వీరికి వైద్య సేవలు అందిస్తూ వారి మానసిక స్థితిలో మార్పు తీసుకువచ్చి కుటుంబ వివరాలు తెలుసుకుని సొంతవారి చెంతకు చేర్చుతుంది Amma Nanna Anada Ashramam. ఆగస్టు 4వ తేదీన రాత్రివేళలో రామన్నపేట బస్టాండు వద్ద ఒంటరిగా తిరుగుతున్న వెంకటమ్మ అనే పెద్దావిడను రామన్నపేట పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ స్వప్నగారు ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు చౌటుప్పల్లోని Amma Nanna అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి మానవత్వాన్ని చాటారు. వెంకటమ్మ సంబంధీకులు ఎవరు వచ్చినా వారికి ఆశ్రమ చిరునామా చెబుతామని, అంతవరకు ఈ ఆశ్రమంలోనే ఉంటేనే మంచిగా ఉంటుందని కానిస్టేబుల్ స్వప్నగారు చెప్పడంతో ఆశ్రమంలో చేర్చుకున్నారు సిబ్బంది.
మేము రామన్నపేట పోలీస్ స్టేషన్ నుంచి వచ్చినాము. ఈ వ్యక్తి పేరు వెంకటమ్మ. ఈమె మన రామన్నపేట బస్ స్టాండ్లో అటు ఇటు తిరుగుతుంటే స్థానికులు చూసేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన వాళ్ళు పోయి తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చిన తర్వాత ఈమె పేరు వివరాలు అడిగితే కొంచెం కరెక్ట్గా చెప్పట్లేదు. కాకపోతే పెద్దమ్మ పేరు వెంకటమ్మ. వివరాలు అంత కరెక్ట్ లేదు, మరి మహిళ మరి బయట ఎక్కడన్నా వదిలేస్తే బాగుండదని చెప్పేసి మనం తీసుకొచ్చేసి ఆశ్రమంలో ఉన్నాం. కాకపోతే మరి రేపు వరకు మా కొంచెం అడ్రస్ లేకుంటే ఏమైనా చెప్పినా కూడా వీళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఎవరైనా ఉమెన్ మిస్సింగ్ అయిందని చెప్పేసి మళ్ళీ వచ్చి మనం తీసుకెళ్తాము. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా మనకి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఇక్కడ ఉన్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఇక్కడైతే సేఫ్గా ఉంటారని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తాం. నా పేరు స్వప్న, WPCని.
వెంకటమ్మ ఊరు పేరు బావాజీపల్లి గ్రామం అని చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది గూగుల్లో సెర్చ్ చేసి ఒక నెంబర్ ఆధారంగా సమాచారం ఇవ్వగా వెంకటమ్మ బావ కొడుకు కుమారస్వామి బంధువులు ఆశ్రమానికి వచ్చి వెంకటమ్మను చూసి సంతోషించారు.
పడకంటి వెంకటమ్మ, బావాజీపల్లి గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. మా చిన్నమ్మ అవుతుంది, బావ కొడుకునైతే నేను. అయితే తన కోడల్ని తీసుకొని చెరువుగట్టు నల్గొండ జిల్లా దేవస్థానానికని వెళ్ళింది. అక్కడ దేవస్థానం దర్శనం కంప్లీట్ అయిన తర్వాత తిరుగు ప్రయాణం రోజు తెల్లవారుజామున నిన్న ఉదయం 5 గంటల ప్రాంతంలో ఆమె మనస్థితి కరెక్ట్ లేక హెల్త్ బాగాలేదని చెప్పి ఎటో బయటకని వెళ్ళింది. దారి తప్పి వచ్చిందంట. రామన్నపేట పోలీస్ స్టేషన్ వాళ్ళకి పరిధిలో తీసుకొస్తే మన అమ్మ నాన్న Anada Ashramam వాళ్ళకు అప్పచెప్పారంట. మాకు ఇంటిమేషన్ ఎట్లా ఇచ్చినా గూగుల్లో ఏ ఊరంటే బావాజీపల్లె విలేజ్ చెప్తే అక్కడ సెర్చ్ చేస్తే మా విలేజ్ అతనిది ఒక ఫోన్ నెంబరు రావడం వల్ల అతనికి ఫోన్ చేసి చెప్తే అతను మాకు మేమేమైనా చెరువుగట్టు దగ్గర వెతుకుతున్నాము. అతను ఫోన్ చేసి చెప్పడం వల్ల మళ్ళీ మేము తిరిగి ఇక్కడ వచ్చి తీసుకెళ్తున్నాము.
అనంతరం తన వివరాలు తెలియజేసి హామీ పత్రం మీద సంతకం చేసి వెంకటమ్మని తీసుకుని వెళ్లారు కుమారస్వామి.